హలో! హాయ్ అండి. Welcome to our channel. ఈరోజైతే సాయిబాబా గుడికి వెళ్దామని ఎంతో ఆశ అనుకున్నాం. ఏం చేస్తా కుదరలేదు. పోదామంటే ఇంకా ఆ పని పని సరిపోయింది. మా ఆయనకు పోదాం రా అంటే ఏడపోతావు, ఇంట్లో పని అయితే చాలా ఉంది. మళ్ళీ రేపు నేను పని పోవాలంటే ఇబ్బంది అయిపోతుంది. ఈరోజు సెలవు కాబట్టి ఇదంతా చేసుకోవాలి అని అన్నాడు. మా ఆయనకి సరేలే అని ఇంకేం చెప్పాలో అర్థం కాక సర్లే అని ఇంకేం చెప్పలేదు. ఈ రోజైతే పని ఉంది, నిన్న పని లేదు కాబట్టి ఇంక అదంతా చేసిందని ఇంకా సైలెంట్ అయిపోయినాం. చూడండి, పోవాలంటే అది కాక 20 కిలోమీటర్లు పోవాలి, ఇక్కడ దగ్గరలో లేదు. వెళ్దామంటే ఇంకొకళ్ళు మేము వెళ్దాంలే అని ఇంకా ఊరుకున్నాం. నిన్నైతే చాలా బాధ అనిపించింది పోదాము అని అనుకునేసరికి కుదరలేదు. ఏం చేస్తావు ఫ్రెండ్స్, అన్నీ మనం అనుకున్నట్టు ఏది జరగదు. కొన్ని దేవుడు కూడా ఆ టయానికి చెప్పలేము. మా అమ్మాయి అయితే బాగా ఎంజాయ్ అయిపోయింది. ఈరోజు సెలవు, బాగా ఇంట్లో ఆటలాడుతుంది చూడండి. మా వాళ్ళు ఏదో పని చేస్తూ ఉంటారు, ఆ పని ఈ పని మొత్తము. ఇంటి పని అయితే ఎంత చేసినా తక్కువే అన్నట్టు మళ్ళీ ఆ పని ఈ పని చేస్తుండ్రు. బయట మాత్రం పని ఉందని ఇంకా బయట పని స్టార్ట్ చేసిండ్రు మా వాళ్ళు. ఇంటి ముందు మొత్తం బండలు వేసిండ్రు. ఇక్కడ ఉండేది 4 అడుగులు, అటు ఇటు గొంది. ఈ గొంతులో మొత్తం నీట్గా బండలు అయితే చూడండి పరిసిండ్రు. ఇంటి ముందు జాయింట్లు అయితే వేసిండ్రు. ఈ 4 అడుగుల్లో ఇంకా ఈ గొంతులో మొత్తం శుభ్రంగా అయితే బండలు వేసిండ్రు. కాంక్రీట్ వేస్తే ఈ వర్షానికి నీళ్ళకి కొట్టుకొని పోతుంది. అది కాక పిల్లలందరూ ఇటే తిరుగుతారు, స్కూల్ పిల్లలందరూ. ఇదంతా మళ్ళీ పోతాయి, ఎందుకులే ఈ తలకాయ నొప్పి అని ఇంకా వీళ్ళు బండలు అయితే పరిసిండ్రు చూడండి. శుభ్రంగా బండలు పరిసిండ్రు. కొంచెం గ్యాప్ అయితే వదిలేసిండ్రు. ఆ పక్క నీళ్ళు వస్తే ఆ పక్క పోవాలి కదా, ఆ పక్క ఇంటోళ్ళు కూడా నీళ్ళు పోవాలంటే ఇట్టే పోవాలి, అందుకని కొంచెం గ్యాప్ అయితే వదిలేసిండ్రు. ఇదంతా వేరే వాళ్ళ నీళ్ళు పాడు అన్నట్టుంది. ఇదంతా వేరే వాళ్ళది, వీళ్ళు కూడా కట్టేయలేదు మొత్తం చూడండి. ఇంటి ముందు కంపంతా పెరిగిపోయింది, వేరే వాళ్ళ ఇల్లంతా పాతదైపోయింది. ఇంక ఇదంతా శుభ్రంగా చేసేసరికి చాలా టైం పట్టింది. జాయింట్లు వేసి అవేసి ఇవి వేసేసరికి ఎంత టైం పట్టింది. వాళ్ళ డాడీ టాపీతో అంటా ఉంటే మావాడు కూడా ఆ టాపీ తీసుకొని అట్టా ఇట్టా అంతా చేస్తూ ఉన్నాడు మొత్తము. ఇదనమాట గొంది. ఈ కొళాయి దగ్గర నెర్రలు ఇచ్చిన పిల్లలు ఇటే తిరుగుతారు, మొత్తం బండల మీద పోతూ ఉంటారు. నెర్రలు అయితే ఇచ్చినాయి.